భక్తులు కోరుకున్న కోరికలను తీర్చే నాగమ్మ తల్లి దేవాలయం పశ్చిమ గోదావరి జిల్లా పెనుకొండ మండలం సిద్ధాంతం దగ్గరలోని దొంగరావిపాలెంలో ప్రధాన రహదారి మధ్యలో కొలువు తీరి ఉన్నది. గోదావరి నదీ తీరంలో వెలసిన ఈ నాగమ్మ తల్లి దేవాలయం సిద్ధాంతం బ్రిడ్జి దగ్గరలో ఉంటుంది. ఈ రోడ్డు మీదుగా వెళ్లేవారు ఇక్కడ ఆగి నాగమ్మ తల్లిని దర్శించుకుని ముందుకు వెళ్తారు. పెద్ద రావి చెట్టు నీడలో నాగమ్మ తల్లి దేవాలయం పుట్టా ఉంటుంది. గర్భగుడిలో నాగమ్మ తల్లి చతుర్భుజాలతో ప్రసన్న వదనంతో నాగపడగ నీడలో కూర్చుని భక్తులకు దర్శనం ఇస్తుంది. ప్రక్కనే వినాయకుడు కొలువు తీరి ఉంటాడు. గుడి ప్రాంగణంలో రావి చెట్టు మొదట్లో సత్యమ్మ తల్లి, పోసమ్మ తల్లి, నాగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లి మూర్తులు వరుసగా ఉంటాయి. నాగమ్మ తల్లి గుడి ప్రక్కనే నాగదేవత పుట్ట ఉంటుంది. పుట్ట దగ్గర వినాయకుడు, జంట సర్పాలు, సుబ్రహ్మణ్యేశ్వరుని విగ్రహాలు పూజలు అందుకుంటుంటాయి. తాడి చెట్టు దగ్గర ఇంకో పుట్ట ఉంటుంది. ఇక్కడ నాగదేవత ప్రతిమలు ఉంటాయి. నాగమ్మ తల్లిని భక్తితో మొక్కుకుంటే భక్తుల కోరికలను నెరవేర్చుతుంది. నాగమ్మ తల్లి భక్తులకు సర్పరూపంలో కలలో దర్శనమిస్తుంది. 7 సోమవారాలు 3 పౌర్ణములు తడి బట్టలతో 7 కత్తెరల తలనీలాలు ఇచ్చి తలస్నానం చేసి పుట్ట చుట్టూ 7 ప్రదక్షిణలు చేసి శివుణ్ణి ఆవు పాలతో అభిషేకించి ఆ పాలను తలపై చల్లుకుని 7 సార్లు ఓం శ్రీ కాళహస్తీశ్వర నమో నమః అని ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా అని ప్రార్థించి సత్యమ్మ తల్లి, పోసమ్మ తల్లి, నాగమ్మ తల్లి, పోలేరమ్మ తల్లి, కనకదుర్గమ్మ తల్లికి దండం పెట్టుకుని గర్భగుడిలోని నాగమ్మ తల్లిని ప్రార్థిస్తే భక్తులు కోరుకున్న కోరికలు తీరుతాయి. పెళ్లి కాని వారు, భార్యాభర్తల మధ్య సమస్యలు ఉన్నవారు 7 సోమవారాలు 3 పౌర్ణములు నాగులకు పూలదండలు వేసి కళ్యాణం చెట్టుని సమర్పిస్తే సమస్యలు తీరతాయి. ఇల్లు కట్టుకోవాలన్నా, స్థలం అమ్మాలన్నా, కొనాలన్నా 7 ఇటుకలు సమర్పించి మొక్కుకోవాలి. కోరికలు తీరిన తరువాత 7 ఇటుకలు సమర్పించాలి. నాగమ్మ తల్లికి మొగలి పువ్వు, కాగితం పడవలతో భక్తులు పూజలు చేస్తారు.
సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, నాగపంచమి, నాగుల చవితికి విశేషంగా పూజలు చేసి జాతర చేస్తారు. పచ్చని ప్రకృతి మధ్యలో గోదావరి తీరాన నాగమ్మ తల్లి కోరుకున్న భక్తుల కోరికలను తీరుస్తూ భక్తుల పాలిట కల్పవల్లిగా నిలుస్తున్నారు. Yaga films. Subscribe, like, share, comment.